దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ముందుగా అభిషిక్త దైవజనులు శాలేం కుమార్ గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అలాగే సహోదరుడు ఫ్రాన్సిస్ గారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, మనోహరమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి మన సందేశానికి మూలవాక్యంగా లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము చివరి వచనాన్ని మనం చదువుకుందాం. బైబిల్లో ఉన్నవారు దయచేసి తెరిచి చూడండి. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము చివరి వచనం, అంటే అరవై రెండవ వచనాన్ని మనం నేటి మన సందేశానికి పునాది వాక్యంగా చదువుకుంటున్నాం. యేసు నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. ఇక్కడ ఒక వ్యక్తిని యేసు ప్రభు వారు ఏమని చెప్తున్నాడంటే, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచువాడు ఎవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. యేసు ప్రభు వారు చెప్తున్న మాటను మనం మరి చాలా నిశితంగా పరిశీలన చేస్తే, నాగటి మీద చెయ్యి పెట్టిన తరువాత ఇక మన చూపు ముందుకే కొనసాగాలి కానీ వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్తున్నాడు. ఇక్కడ నాగటి మీద చెయ్యి పెట్టి ఏం చేస్తారో రైతు చెప్పండి? పొలాన్ని దున్నుతారు. పొలం అంటే ఈ లోకం, దేవుని తోట. లోకంలో ఉన్న వ్యక్తులందరూ, మనుషులందరూ దేవుని తోటలోని ప్రజలు. ఈ పొలాన్ని రక్షణ పొందుకున్న విశ్వాసి అయినా, లేకపోతే విశ్వాసులను దేవుని మరి జ్ఞానంలో పెంచుతున్నటువంటి కాపరి దైవజనుడైనా సరే, ఈ పొలంలో పనిచేయవలసిన వారంగా ఉన్నారు అనే విషయాన్ని మొట్టమొదటి మనం గ్రహించాలి. ఈ లోకం అనే పొలంలో పనిచేయవలసిన వాళ్ళు ఎవరు? కేవలం కాపరులు, దైవజనులేనా అంటే లేదు లేదు. విశ్వాసులు కూడా వారి వారి స్థాయిని బట్టి, దేవుడు వారికి ఇచ్చినటువంటి కృపను బట్టి, వారికి ఇచ్చినటువంటి తలాంతులను బట్టి, వరములను బట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని తోటలో పనిచేయవలసిన వారే. ఈ లోకం అనే పొలంలో ప్రియ సహోదరి సహోదరుడా, రక్షణ పొందుకున్న మనకందరికీ కూడా పని ఉన్నది. ఈ లోకాన్ని మనం దున్నవలసిన వారమై ఉన్నాం. ఒక పొలాన్ని ఎందుకు దున్నుతారు అని అంటే, ఎందుకు దున్నుతారో చెప్పండి, మీకు తెలుసు జ్ఞానం. ఒక పొలాన్ని దున్నాల్సినటువంటి అవసరం ఏమున్నది?
అని అంటే ఆ పొలంలో ఉన్నటువంటి ఆ గడ్డి పరకంతా, పిచ్చి చెట్లన్నీ తొలగిపోవాలి. అందులో ఉన్నటువంటి రాళ్ళు, ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు అన్నీ పెరికివేయబడాలి, ఏరివేయబడాలి. మెత్తటి మట్టిగా ఆ పొలాన్ని మనం మార్చాలి. దాని తర్వాతే వేసిన ఏ విత్తనమైనా సరే మంచిగా ఫలిస్తుంది. అంటే ఈ లోకమనే పొలములో పనిచేయటానికి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పొలంలో పనిచేయటానికి మనం సిద్ధపడిన తర్వాత ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా మన ఆత్మీయ జీవితంలో ముందుకే వెళ్ళిపోవాలి. ముందున్న పొలాన్నే చూడాలి తప్ప ఇంకా వెనుకున్న వాటి గురించి మనం ఆలోచించకూడదు. ఒక్కసారి పనికి పూనుకున్న తర్వాత దేవుని సేవ పొలంలో నీవు నాగటి మీద చెయ్యి వేసిన తర్వాత ఇంక నీ వెనుకున్న పరిస్థితులను కానీ, వెనుకున్నటువంటి సమాజాన్ని కానీ, వెనుకున్నటువంటి అందచందాల ఆకర్షణలను కానీ, లోక అందచందాన్ని కానీ, అధికారాలను కానీ, డబ్బును కానీ, ఇక దేని నీ మీద నీ ధ్యాస, నీ మనసు ఉంచకూడదు. ఒకసారి నాగటి మీద చెయ్యి వేసిన వాడు వెనక్కి తిరిగి చూడకూడదు. ఒకవేళ అలాగే నువ్వు చూస్తే నీ జీవితం నీకు ముందుకు సాగదు. ఆత్మీయ జీవితంలో కుంటితనం ఏర్పడిపోతుంది. ఉండి ఉండి ఆగిపోయి మరి నిత్యరాజ్యాన్ని కోల్పోయి నరక పాత్రుడు అయ్యే ప్రమాదం ఉన్నది. కాబట్టి అటువంటి వ్యక్తి మరి దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు అంటున్నాడు. అసలు ఈ సందర్భం ఎందుకు వచ్చిందంటే యేసు ప్రభు వారిని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు ఇక్కడ. ఇదే అధ్యాయంలో కొంచెం పైకి వెళ్తే యాభై ఏడవ వచనం నుంచి చదువుదాం ఒకసారి. వారు మార్గంలో వెళ్ళుచుండగా, అంటే యేసు ప్రభు వారు శిష్యులు కలిసి మార్గాన్ని వెళ్తుంటే ఏం జరిగింది? ఒకడు నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పారు. యేసు ప్రభు వారు తన శిష్యులు వెళ్తా ఉంటే ఒకడు అన్నాడట, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను అక్కడికి వస్తా అని యేసు ప్రభు వారితో అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా అక్కడ? అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని చెప్పాను. అంటే ఇంతకు వెంబడించమంటున్నాడా వద్దంటున్నాడా? చూడండి, డైలమాలు పడిపోయాయి. వెంబడించమంటున్నాడు వద్దంటున్నాడంటే వెంబడించమనే చెప్తున్నాడు, కానీ నువ్వు నేను ఎక్కడికి వెళ్ళినా వస్తానంటున్నావు కదా. నక్కలు బొరియలు అవి మరి వేట చేసిన తర్వాత ఆహారం కోసం అటు ఇటు తిరిగిన తర్వాత కడుపు నిండిన తర్వాత వాటి వాటి నివాస స్థలాల్లోనికి, బొరియల్లోనికి, గుంటల్లోనికి, గూళ్ళలోనికి వెళ్ళిపోతాయి. కానీ నాకు మాత్రం విశ్రాంతి అనేది లేదు, నాకు పని అయిపోవడం లేదు. నేను ఎంత బిజీనో నీకు తెలుసా? పగలంతా ఆ గ్రామానికి ఈ గ్రామానికి సువార్త కోసం వెళ్ళటం, రాత్రంతా కొండ ఎక్కి ఏకాంతంగా ప్రార్థన చేయటం. నాకెక్కడ సమయం ఉంది, నేను ఇంత బిజీ అంటే నన్ను వెంబడించే నీవు కూడా ఇదిగో ఇలా ఉండాలి, దీనికి నీవు సిద్ధపడితేనే నన్ను వెంబడించు అని చెప్తున్నాడు. నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వస్తానంటున్నావు కదా, ఇదిగో నా రూట్ ఇది, నా రూట్ మ్యాప్ ఇది. పగలంతా సువార్త, రాత్రంతా ఏకాంత ప్రార్థన. ఎందుకంటే నాకున్నది చాలా తక్కువ సమయం మాత్రమే. సేవ చేయడానికి యేసు ప్రభు వారి జీవితంలో మిగిలింది లాస్ట్ మూడున్నర సంవత్సరాలు మాత్రమే. ఈ మూడున్నర సంవత్సరాల కాలంలో ఎంతో మందిని నేను మార్చవలసి ఉన్నది, దేవుని రాజ్య సువార్త చెప్పవలసి ఉన్నది, దేవుని చిత్తాన్ని జరిగించవలసి ఉన్నది, లేఖనాల్లో వ్రాయబడిన ప్రకారం ఎన్నో నెరవేర్చవలసి ఉన్నది. నాకు రెస్ట్ లేదు, నాకున్నది తక్కువ టైమే, నా బిజీ షెడ్యూల్ ఇది. మరి నన్ను వెంబడించకూడదులో మంచిది, సంతోషమే, కానీ మరి ఇదిగో నా రూట్ మ్యాప్ ఇది, దీనికి నువ్వు సిద్ధమేనా అని అడుగుతున్నాడు అన్నమాట. దాని తర్వాత ముప్పై యాభై తొమ్మిదో వచనంలో ఆయన మరి ఒకరితో, ఇప్పుడు ఒక వ్యక్తి యేసు ప్రభువుని అడిగితే అడిగాడు ఇందాక, ఇప్పుడు యేసు ప్రభు వారే ఇంకొక వ్యక్తితో అంటున్నాడు. ఏమని తెలుసా? నా వెంట రమ్మని చెప్పాను. ఇంకొకటి ఏమన్నాడట? ఫస్ట్ వ్యక్తి ఏమో నేనే వస్తానంటే ఆ మాట చెప్పాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు ఇంకో వ్యక్తితో ఏమన్నాడు తెలుసా? నా వెంట రమ్మని చెప్తే అతడు అన్నాడట, నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతి పెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేశాను. ఈ వ్యక్తిని రమ్మంటే ఇతను ఏమంటున్నాడు? మా నాన్నగారు చనిపోయారండి, ఆయన పాతి పెట్టుకొని నేను వస్తాను. ఇప్పుడు పాతి పెట్టుకొని వస్తే ఆ కార్యక్రమాలన్నీ ఉంటాయి కదా, ఆ చేయాల్సిన ఒక మూడు నాలుగు రోజులు ఏడు రోజులు వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి ఆ కర్మకాండ అంతా జరిగించి రావాలి, ఇదంతా నేను చూసుకొని వస్తానండి అని అంటున్నాడు. అందుకు ఆయన అంటున్నాడు, మృతులు మృతులను పాతి పెట్టుకుని నీవు నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించుమని అంత చెప్పాను. నువ్వు వెళ్ళి దేవుని రాజ్యాన్ని ప్రకటించాలంటే నాతో రావాలి, నేను చేసేది అదే పని కాబట్టి నాకు సహకరించు, నా వెనకాలండు. మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు. ఇక్కడ మృతులు ఇద్దరు ఇద్దరు మృతులు కనబడుతున్నారు. ఒక మృతుడు ఎవరు అంటే వాళ్ళ నాన్నగారు. మరి మృతులు మృతులు శవాలు శవాలను పాతి పెట్టుకోవటం ఏంటి అంటే లోకంలో ఉన్న ప్రజలను కూడా ఆయన మృతుడు అని పిలుస్తున్నారు. ఆ మృతులు వచ్చి అన్యులు వచ్చి వాళ్ళ యొక్క కార్యక్రమం ప్రకారం వాళ్ళు జరిగిస్తారు. ఎందుకంటే చనిపోయిన వ్యక్తి గురించి మనం ఏం చేసినా ఇంకా ఏం చేయలేం కదా. ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తిని ఇక విలువ లేదు ఈ బాడీకి. ఆ కార్యక్రమాన్ని మీ వాళ్ళు మీ బంధువులు ఎవరైనా చేసేస్తారు, కానీ మనకున్నది తక్కువ టైమే కాబట్టి. అంటే నువ్వు ఒక్కసారి నాగటి మీద చెయ్యి వేసిన తర్వాత వెనక మా నాన్నగారు ఉన్నారు, మా ఇంట్లో ఈ పలానా పని ఉన్నది అని నువ్వు ఆలోచించడానికి లేదంటున్నాడు దేవుడు. ఒక్కసారి దేవుని సేవా పొలంలో నాగటి మీద చెయ్యి వేసిన తర్వాత ముందున్న పొలాన్ని దృష్టిలో పెట్టుకోవాలి, ముందున్న దేవుని పరిచర్యను దేవుని పనిని దృష్టిలో పెట్టుకోవాలి తప్ప వెనకాల బంధాలు బంధుత్వాల మీద మనసు ఉండకూడదనే విషయాన్ని యేసుప్రభు వారు ఇక్కడ చక్కగా చెప్పారు. అందుకే సొంత తండ్రి అయినా సరే ప్రాణం ఉండి ఉంటే అది వేరే సంగతి, కానీ ప్రాణం అయిపోయిన తర్వాత నువ్వు ఏ కార్యక్రమాలు చేసినా అది వ్యర్థమే.
దానికంటే కూడా ఇంపార్టెంట్ ఏంటంటే దేవుని సేవ, దేవుని పరిచర్య, నాగటితో దున్నటం అంతకంటే ప్రాముఖ్యమైన పని. కాబట్టి నువ్వు నా వెంబడి రమ్మని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నాడు. అరవై ఒకటో వచనంలో మరి ఒకడు, ప్రభువా నీ వెంట వచ్చేదను గాని నా ఇంట ఉన్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు మొదట నాకు. ఇంకోటి అంటున్నాడు, సరే ప్రభువా నువ్వు ఇంత ఇట్లా చెప్తున్నావు కాబట్టి నేను నీ వెంట వస్తాను, కానీ మా ఇంట్లో వెళ్ళి ఒకసారి పర్మిషన్ తీసుకుని వస్తా. ఒకవేళ పర్మిషన్ ఇవ్వకపోతే రాననే కదా అని అర్థం. ఇప్పుడు సెలవు తీసుకొని వస్తా అంటున్నాడు అంటే ఇంటోళ్ళు చెప్తేనే వస్తా, మరి వాడు వద్దంటే? అందుకే ఇగో ఈ సంభాషణ అంతా విన్న యేసు ప్రభు వారు అంటున్నాడు, నాగటి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు. ఇంకా పర్మిషన్ తీసుకుని వస్తా, మా నాన్న అడుగుతా, మా ఆయన అడుగుతా, మా అమ్మని అడుగుతా, మా చెల్లిని అడిగి కనుక్కొని చెప్తా, ఇంక ఇట్లాంటివన్నీ పక్కన పెట్టేసేయాలి. నన్ను వెంబడించాలంటే వెనక్కి తిరిగి బంధాలు, బంధుత్వాలు, లోక సంబంధమైన విషయాల మీద, కార్యక్రమాల మీద నీ మనస్సు ఉండకూడదు అని చాలా కరాఖండిగా యేసు ప్రభు వారు ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. నాగటి మీద చెయ్యి పెట్టావంటే ముందున్న ఫలాన్ని చూడాలి తప్ప వెనుకున్న బంధాలను, బంధుత్వాలను, కార్యక్రమాలను, పర్మిషన్స్ కోసం నువ్వు చూడకూడదు. ఎందుకంటే ఈ పని ప్రా ప్రాముఖ్యమైనది. దేవుడు నిన్ను లోకంలో ఎంతో మంది కోట్ల మంది ప్రజలు ఉన్నారు తెలుసా? సుమారు మూడు వందల నాలుగు వందల కోట్ల మంది జనాభా ఉంటే అందులో దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడంటే ఎంత ప్రాముఖ్యత కలిగిన వారు మనం. మన మీద దేవుని కృప ఎంత విస్తారంగా ఉందో తెలుసా? ఎవరికి లేని ధన్యత, భాగ్యం ఈరోజు నీకు నాకు దొరికింది. మన ద్వారా అనేకులను తన వైపు మళ్లించాలని దేవుని సేవా పొలంలో మనల్ని తన పనివారుగా పెట్టుకున్నాడు దేవుడు. దేవుని పనిలో ఉన్న నీవు, దేవుని పనికి పూడు పూనుకున్న నీవు, సిద్ధపడిన నీవు, ముందుకొచ్చిన నీవు మరలా లోకం వైపు ఆలోచించి, నా భర్త వద్దన్నాడు, నా భార్య వద్దన్నది, మా పిల్లలు వద్దన్నారు, మా బంధువులు వద్దన్నారు, మా నాన్నగారు వద్దన్నారు అనే మాట, ఆ భాష వాడుతున్నామంటే నువ్వు వెనక్కి తిరిగి చూస్తున్నావు అని అర్థం. కాబట్టి యేసు ప్రభు వారు చాలా చక్కగా చెప్తున్నాడు, నన్ను వెంబడించాలంటే ఇది రూట్ మ్యాప్ ఇలా ఉంటుంది. ఇదే అధ్యాయంలో మనం వెనక్కి తిరిగి చూస్తే ఇరవై మూడవ వచనంలో, ఇరవై మూడవ వచనం చూడండి, ఇదే తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, మరియు ఆయన అందరితో ఇట్లా నేను ఏమంటున్నాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతి దినము తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించాలి. ఎన్ని రోజులు ఎత్తుకోవాలి సిలువ? ప్రతి దినము. సిలువ అంటే శ్రమలు.
యేసయ్యను వెంబడిస్తున్న నీకు కానీ నాకు కానీ ఈ లోకంలో శ్రమలు సంభవిస్తాయి. ఈ లోకమందు మీకు శ్రమలు కలుగును, అయినను మీరు ధైర్యం తెచ్చుకుని, ఎందుకంటే నేను లోకాన్ని జయించి ఉన్నాను. లోకాన్ని జయించిన నేను నీకు సహాయకారిగా ఉన్నాను కాబట్టి నీవు కూడా లోకాన్ని జయిస్తావు. ఆ శ్రమలకు బాధపడొద్దు, వేదన చెందొద్దు. లోకమందు మీకు శ్రమ కలుగుతుంది, హింస కలుగుతుంది. ఎవరి ఏ భక్తుని జీవిత చరిత్ర అయినా చూడండి, అది ఈ లోకంలో వేరే వ్యక్తుల ద్వారా కావచ్చు, నీ కుటుంబంలో ఉన్న సొంత వ్యక్తుల ద్వారా కావచ్చు, పరిస్థితుల వల్ల కావచ్చు, ఈ లోకమంతా మనకు విరోధంగా మారిపోతుంది. ఈ లోకం మన మీద పోరాటం చేస్తుంది. పాపులకు పరిస్థితులకు పడదు, చీకటికి వెలుగుకు పడదు, ప్రతి క్షణం యుద్ధం ఉంటుంది. అందుకే ఏమంటున్నాడు? ఆ, ప్రతి దినం సిలువ ఎత్తుకొని, శ్రమలనే సిలువను ఎత్తుకొని ప్రతి దినం నువ్వు నన్ను వెంబడించాల్సిన పరిస్థితి ఉంది. తన ప్రాణమును రక్షించగల కోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నువ్వు దేవుని సేవా పరిచర్యలో శ్రమలకన్నిటికీ నేను తాడుకుంటాను, శ్రమలైనా సరే యేసయ్యతో నడుస్తానని తీర్మానం చేసుకున్న తర్వాత, కాడి పట్టుకున్న తర్వాత, మేడి పట్టుకున్న తర్వాత, మరలా నీవు నా ప్రాణం సుఖంగా ఉండాలి, శ్రమలొద్దు, బాధలొద్దు, చక్కగా ఏసీ రూమ్లో కూర్చొని బ్రతకాలి, హాయిగా ఉండాలని ధనవంతుడు ఎలాగైతే తన పొట్టలో ధాన్యాన్ని సమకూర్చుకున్న ప్రాణమా తినుము, తాగు, ఎంజాయ్ చేయి, నాకు గాయాలు అవమానాలు వద్దు, నాకు బాధలు హింసలు వద్దు, నేను హ్యాపీగా బ్రతకాలి అని అనుకున్నాడు. తన ప్రాణాన్ని కాపాడుకున్నాడు ఈ లోకంలో. కానీ చివరికి ఏమనుకున్నాడు? ఏం ఏం జరిగింది? తన శాశ్వతంగా తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. పాతాళ లోకానికి పరిమితం అయిపోయాడు. తన ప్రాణాన్ని రక్షించుకుని కోరువాడు దాన్ని పోగొట్టుకుంటాడు. నా నిమిత్తమై తన ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకుంటాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. నా నిమిత్తం నీ ప్రాణాన్ని పోగొట్టుకుంటే, శ్రమలకు శ్రమలు అనుభవించి, బాధలు అనుభవించి, అవమానాలు అనుభవించి, నేను సిలువలో చనిపోయింది ఎన్ని అవమానాలు అనుభవించో తెలుసా? యేసు ప్రభు అంటున్నాడు. ఆయన సిలువలో ఎన్ని అవమానాలు, ఎన్ని గాయములు, ఎన్ని దెబ్బలండి. సృష్టికర్తైన దేవుని ముఖం మీద ఉమ్మేశారండి. నువ్వైతే తుడుచుకుని వెళ్ళిపోతావా? కానీ ఆయన అవమానం భరించడు. మరి ఆయన్ను వెంబడిస్తున్న మనకు కూడా అలాంటి అవమానాలు, అలాంటి వేదనలు, అలాంటి శ్రమలు ఈ లోకంలో కలుగుతాయని ఆయన ముందే చెప్తున్నాడు. నా మార్గం సిలువ మార్గం, నా మార్గం ఇరుకైన మార్గం, నా మార్గంలో సిలువ మోయాల్సి ఉంటుంది. సిలువను మోసుకుంటూ కలువరి కొండకు ఆయన ఎక్కినట్లుగా ఈ శ్రమలనే సిలువను అనుభవిస్తూ పరలోకంలో ఉన్న సీయోను కోనే కొండకు మనం అందరం చేరాలి. ఇది మన అంతిమ లక్ష్యం. ఒక పరిశుద్ధునికి, ఒక విశ్వాసికి, ఒక దైవజనుడి యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే మనం అనేక శ్రమలను అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. అందుకే ప్రాణం గురించి నువ్వు ఆలోచించొద్దు, దాన్ని పోగొట్టుకుంటావు అని ఇక్కడ చాలా చక్కగా చెప్తూ ఉన్నాడు. మరి ఒక చోట దేవుడు చెప్తున్నాడు, ఇదే లూకా సువార్త చూడండి, అది కూడా చూద్దాం. యేసు ప్రభు వారు డైరెక్ట్ స్పీచ్ లో చెప్పిన మాట, లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము చూడండి, లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి చూస్తే, బహుజను సమూహములు ఆయనతో కూడా వెళుతున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి ఏమంటున్నాడు చూడండి. ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తన తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. ఎవరెవరిని ద్వేషించాలో తెలుసా? తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను. ఏమండి, తల్లిని, తండ్రిని, భార్యని, పిల్లలని ప్రేమించమని చెప్తుంది బైబిల్ గ్రంథం. తండ్రిని తల్లిని సన్మానించమంటుంది. తల్లి ఉపదేశం వినమంటుంది సామెతల గ్రంథం ఐదో అధ్యాయంలో. తల్లి ఉపదేశాన్ని వినమంటుంది. తండ్రిని సన్మానించమంటుంది. తల్లిదండ్రులను గౌరవించిన వాడికి ఆయుష్ అంటుంది. పిల్లలను నీ చుట్టూ మొక్కల వలె ఉండాలంటుంది. భార్యను నీ కౌగిట్లో ప్రేమించమని చెప్తుంది. ఇన్ని మాటలు చెప్తున్న బైబిల్ గ్రంథం ఎక్కడికి వచ్చేప్పటికి యేసు ప్రభు వారు ఏం చెప్తున్నాడు? వీళ్ళందరినీ చివరికి తన ప్రాణాన్ని కూడా ద్వేషించకుంటే నాకు శిష్యుడు కాడు. అంటే అర్థం ఏంటంటే వాళ్ళు ప్రేమించొద్దు, వదిలేయండి, బికారులుగా చేసేయండి అని కాదు. వారందరికంటే నీ హృదయంలో ఎక్కువ స్థానం నాకు ఉండాలి. నాతో కంపేర్ చేసినప్పుడు నన్నే ఎక్కువగా నువ్వు ప్రేమించాలి. ఎందుకంటే వాళ్ళందరినీ నీకు బహుమానంగా ఇచ్చింది నేను కాబట్టి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అసలు దేవుడే నీకు ఆశీర్వదించకపోతే నీ తల్లి ఎవరు, తండ్రి ఎవరు, ఎక్కడి నుంచి వస్తారు? తల్లిదండ్రులు లేని వాళ్ళు ఎంతమంది లోకంలో ఉన్నారు తెలుసా మీకు? వాళ్ళు ఎవరికి పుట్టారో కూడా తెలియదు. అలాంటి వారు అనాథలు, వాళ్ళ తండ్రి ఎవరో తెలియదు, వదిలేశారు రోడ్లలో, చెట్లలో, ముళ్ళ తుప్పల్లో, ఎవరో ఎత్తుకొని పెంచారు, ఎటో గాలి తిరిగారు. వాళ్ళ తండ్రి ఎవరో తెలియదు, తల్లి ఎవరో తెలియదు, పెళ్లి పెటాకులు ఏమి లేవు, పిల్లలు పుట్టలేదు. వారి జీవితం చూడు ఎలాగుందో. కానీ నీ జీవితం నా జీవితం ఎలాగుందా? మన తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు, భార్య ఉన్నది. ఇదంతా దేవుని ఆశీర్వాదమే. ఈ విషయాన్ని గ్రహించాలి. దేవుడు లేకపోతే ఇవన్నీ లేవు అసలు. అందుకే ఆది యందు దేవుడు, ఆది యందు దేవుడు అని బైబిల్ గ్రంథంలో స్టార్ట్ అయింది కదా. అంటే ఏంటి? మొట్టమొదట మనకు దేవుడే, దేవుని తర్వాత ఏదైనా. ఆది యందు దేవుడు, తర్వాత అందరూ. మన జీవితంలో మొట్టమొదటి స్థానం యేసయ్యకి ఇవ్వాలి. దేవుని పనికి దీని అర్థం, అసలు భావం ఏంటంటే, దేవుని సువార్తకు నువ్వు వెళ్ళాలని, దేవుని చిత్తం ఒక చోట జరిగించాలని దేవుడు నిన్ను ప్రేరేపించినప్పుడు, నువ్వు వెళ్ళటానికి పూనుకున్నప్పుడు, నీ భార్య అడ్డు వచ్చినా, నీ భర్త అడ్డు వచ్చినా, నీ చెల్లి అడ్డు వచ్చినా, నీ పిల్లలు అడ్డు వచ్చినా, నువ్వు ఆ సువార్తకు దేవుని పనికి వెళ్ళకూడదని ఎదురు తిరిగినప్పుడు నువ్వు ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే, అవసరమైతే తల్లిదండ్రుల మాట అయినా సరే ద్వేషించేసి యేసయ్య పని కోసం నువ్వు వెళ్ళిపోవాలని దాని అర్థం అన్నమాట.
నీవు తండ్రి మాట వింటావా యేసయ్య మాట వింటావా అనే పోటీ పోటీ వచ్చినప్పుడు, అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏది ఎంచుకోవాలని దేవుడు చెప్తున్నాడు తెలుసా? దేవుని మాట నువ్వు ఎంచుకోవాలి. ఆ విషయంలో నీ తండ్రిని ద్వేషించాలి. దేవుని పనికి కానీ మందిరానికి కానీ వెళ్ళొద్దని నీ భర్త చెప్పినా, భార్య చెప్పినా, పిల్లలు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా నువ్వు ఖచ్చితంగా వెళ్ళి తీరవలసిందే. ఆ విషయంలో దేవుడే ప్రధానం. దేవుని మాటే మనకు శిరసావహించాలి. ఆ విషయంలో అందరినీ ద్వేషించాల్సిందే. చివరికి ప్రాణమైనా సరే నువ్వు యేసయ్య బిడ్డను కాదని చెప్పకపోతే నీ ప్రాణం తీసేస్తావని గొంతు మీద గత్తి పెట్టేస్తే నీ ప్రాణాన్ని కూడా ఆ టైంలో నువ్వు ద్వేషించి యేసయ్య కోసం శిరచ్ఛేదన వహించాల్సిన అవసరం, ప్రాణం ఇవ్వాల్సడానికి సిద్ధపడిపోవాలి. ఇది భక్తి పరుడు అంటే, ఇది యేసయ్య శిష్యుడు అంటే. అలాంటి శిష్యులు నాకు కావాలంటున్నాడు ఆయన. నువ్వేదో నా వెనకాల వచ్చేస్తా, ఎండ పెడితే నువ్వు ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వచ్చేస్తా, నువ్వు ఉత్తుత్తి మాటలు చెప్పడం కాదు బాబు. నా వెనకాల వస్తే ఇదిగో పరిచర్య ఎంత బిజీగా ఉంటుంది, నాకు పని చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పని చేస్తేనే పరలోకంలో బహుమానం, లేకపోతే అందరి ముందు ఖాళీ చేతులతో అవమానకరంగా నువ్వు నిల్చోవలసి వస్తుంది. నీకు ఎలాంటి గిఫ్ట్లు ఉండవు, ఖాళీ చేతులు అందరూ వచ్చి బహుమానాలు తీసుకుంటే వెళ్ళిపోతుంటే నువ్వు ఖాళీ చేతులతో అనామకుడుగా అక్కడ పరిశుద్ధులు ఎదుట, దేవదూతలు ఎదుట, తండ్రి అయిన దేవుని ఎదుట, గొర్రెపిల్ల ఎదుట నీవు అవమానాన్ని భరించవలసిన పరిస్థితి, ఖాళీ చేతులతో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ నువ్వు బహుమానాన్ని పొందుకోవాలంటే ఇక్కడ లోకం అనే పొలంలో దేవుని కోసం నువ్వు పని చేయాలి, కొంతమందిని రక్షించాలి. అందుకే యేసు ప్రభువారు ఆ మాట చెప్తూ ఇదిగో ఇరవై ఎనిమిదో వచనంలో, ఇది చాలా చాలా ప్రాముఖ్యం, బైబిల్ గ్రంథం అంతటిలో ఇదిగో ఈ పోర్షన్ ఏదైతే ఉందో ఈ భాగం చాలా చాలా ప్రాముఖ్యమైనది. అది నేను చదువుతున్నాను చూడండి, ఇరవై ఎనిమిదో వచనం నుంచి. మీలో ఎవడైనను ఒక గోపురము కట్టింపగోరిన ఎడల దానిని కొనసాగించుటకు కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో అని కూర్చుండి తగులుబడి మొదట చూసుకొని లెక్క చూసుకొనడా? నువ్వు ఏదైనా గోపురం కానీ ఇల్లు కానీ షెడ్ కానీ కట్టాలనుకున్నప్పుడు ముందు ఆలోచన వస్తుంది. కట్టాలనుకున్నప్పుడు ఒక ఇల్లు కట్టాలని నువ్వు అనుకున్నావంటే ఆ ఇల్లు కట్టడానికి స్థలం ఉన్నదా, దానికి స్థలం లేకపోతే లేకపోతే ఒకవేళ స్థలం, ఆ స్థలం కొనడానికి ఎంత డబ్బు కావాలి, దాన్ని ఎన్ని గదులు కట్టాలి, దానికి ఎంత డబ్బు అవసరం అయింది, చివరికి ముగించే పాటికి ఎన్ని లక్షలు అయితే లెక్క చూసుకుంటాడు కదా. నువ్వు పెళ్లి చేసినా ఇల్లు కట్టినా ఏం కట్టినా ఒక లెక్కంటూ చూసుకుని ఇంత అవుద్ది రఫ్గానే అనుకున్న తర్వాతే దిగుతావా లేదా? మీరు చెప్పండి, అలా కదా? మీరు ఎవరైనా కూడా ఈ లోకంలో ఒక ఇల్లు కట్టాలన్నా ఒక బిల్డింగ్ కట్టాలన్నా ముందు ఎంత తగులుబడి అవుతుందని కూర్చొని తీరిగ్గా ఒక రఫ్ లెక్క వేసుకున్న తర్వాత దిగుతారా లేదా? అలా దిగుతారా లేదా అని యేసుప్రభు అడుగుతున్నాడు. దాని తర్వాత ఏమంటున్నాడు? చూచుకొనడా? చూచుకొన్నని ఎడల అతడు దాని పునాది వేసి ఒకవేళ దాని కొనసాగింపలేకపోయినందున చూచు వారందరూ ఈ మనుషుడు కట్ట మొదలు పెట్టును గాని కొనసాగింపలేకపోయినని అతని చూచి ఎగతాళి చేయసాగుదురు. ఒకవేళ ఎవడైనా లెక్క చూసుకోకుండా ముందే దిగేసాడు అనుకో, వెనక ముందు చూసుకోండి, మూడు లక్షలు చేసుకుని ముప్పై గదులు బిల్డింగ్ కట్టడానికి రెడీ అయిపోయాడు అనుకో, మూడు లక్షలు పక్కన పెట్టుకొని ముప్పై గదుల బిల్డింగ్ కట్టాలని పనికి పూనుకొని పునాది వేసాడు అనుకో, ఆ పునాదికే అయిపోతాయి ఆ మూడు లక్షలు, ఇక పని ఆగిపోతాయి. అప్పుడు ఏంటి, డబ్బులు లేక నూనెలు పెట్టుకుని ఇంట్లో కూర్చుంటాడు. అప్పుడు చూసేవాళ్ళంతా ఏమంటారు తెలుసా, పెద్ద పోటుగాళ్ళలాగా ముప్పై గదులు పునాది వేశాడు, ఇవి ఏమైంది, చతికిల పడ్డాడు, వీడి ముఖానికి ఇంత బిల్డింగ్ కట్టే ముఖమేనా ఇది అని ఎంత ఎగతాళి చేస్తారు కదా. యేసుప్రభు అంటున్నాడు ఈ మాట, ఎగతాళి చేయుదురు చేయసాగుదురు. మరియు ఏ రాజైనను మరి ఒక రాజుతో యుద్ధము చేయబోవునప్పుడు తన మీద ఇరవై మందితో ఇరవై వేల మందితో వచ్చు వానిని పదివేల మందితో ఎదిరింప శక్తి తనకు కలదో లేదో అని కూర్చుంటే మొదట ఆలోచించడా? నా దగ్గర చూస్తే పదివేల మంది సైనికులు, ఎదురు దేశం నుంచి వచ్చే రాజు దగ్గర ఇరవై వేల మంది సైనికులు ఉన్నారు. ఇక ఇరవై వేల మందిని పదివేల మంది చంపేయలేము, వాళ్ళ మీద గెలితే మనకు అసలు బ్రతుకుతామా, గెలుస్తామా, ఓడిపోతామా అనే లెక్క ముందు చూసుకుంటాడా లేదా? శక్తి లేని ఎడల అతడు ఇంకను దూరముగా ఉన్నప్పుడే ఆ ఏం చేస్తాడు? రాయభారం పంపి సమాధానము చేసుకొని చూచును కదా. వీటి దగ్గర శక్తి అంత లేదు, అంత ఆర్మీ ఇతని దగ్గర లేదు, అంత గుర్రాలు, సైనికులు, యుద్ధాలు, అంత మంచి గట్టి గట్టి ఆయుధాలు ఇతని దగ్గర లేదని తెలిసిపోయినప్పుడు ఎదురుగా వచ్చే రాజు చాలా బలవంతుడు, అతని చేతిలో ఓడిపోతామని తెలిసినప్పుడు ఇది ఏం చేస్తాడు తెలుసా? షేక్ హ్యాండ్ ఇచ్చేసి యుద్ధం లేదు ఏం లేదు, మనం సమాధాన పడిపోతాం, మనం బాయ్ బాయ్ అని వెళ్ళి రాయబారం పంపించేస్తాడు. మేము చేతులు ఎత్తేసాం, మేము ఓడిపోయాం, మనం కన్నదంలో కలిసి ఉందాం అని అంటారు. అలా అంటారు కదా. ఆ ప్రకారమే చెప్పండి ఈ మాట, ఏ ప్రకారమే? పైన చెప్పిన ఆ ప్రకారమే మీలో తనకు కలిగిన దంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. నువ్వు నా శిష్యుడు కావాలి, నా వెంట వస్తాను, నేను ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వస్తాను, నేను వెంబడిస్తాను అంటున్నావు కదా. నీవు కూడా కూర్చొని ఒక ఎస్టిమేషన్ వేసుకో. ఏంటో తెలుసా? నా వెనక వస్తే, నన్ను వెంబడిస్తే, నా శిష్యుడు అవ్వాలనుకుంటే నీ తల్లిని కానీ, తండ్రిని కానీ, అక్క చెల్లెల్ని కానీ, బంధువులు కానీ, నీ ప్రాణాన్ని కానీ, నీ ధనాన్ని కానీ సమస్తమును విడిచిపెట్టి వెళ్ళవలసి ఉంటుంది. లెక్క చూసుకో, కూర్చొని నిర్ణయం చేసుకో, వస్తావా రావా? వీటి మీద నీ మనసు ఉండకూడదు. విడిచిపెట్టి రావాలంటే ఏంటి? ఇందాక చెప్పాను, విడిచిపెట్టి రావాలంటే మొత్తాన్ని విడిచిపెట్టి కట్టుబట్టలు వెళ్ళిపోవడం అని కాదు, దాని మీద నీ మనసు ఉండకూడదు. అవసరం వచ్చినప్పుడు దేవుని పనికి, ప్రాముఖ్యమైన దేవుని పని వచ్చినప్పుడు ఇంకా వీటి వైపు నీ మనసు ఉండకూడదు. అందుకే ఫిలిప్పు పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంది, చూడండి ఒకసారి ఏముందో. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము, ముందు కొలస్సీలో చూద్దాం ఒకసారి. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనం చూద్దాం, ఏముంది? కావున మూడో మొదటి వచనం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, కొలస్సీ మూడు ఒకటి, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున.
కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు.
మీరు దేన్ని వెతకాలో తెలుసా? పైనున్న వాటినే వెతకాలి. దేన్ని వెతకాలి? పైనే ఉంది, పైనే ఉంది, చూడండి పైనే ఉంది, పరలోక రాజ్యం ఉంది, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, యేసు ప్రభు వారు పక్కన కూర్చుని ఉన్నాడు, దేవదూతలు ఉన్నారు, పాపం లేని లోకం, అందమైన లోకం. ఈ మధ్య మన వాట్సాప్లో వచ్చింది, ఒక సిటీ ఎలాగైతే ఉంటుందో పరలోక రాజ్యం అంతకంటే గొప్పగా ఉంటుంది. పైన చూస్తే దేవుడు, పరలోకం, పరిశుద్ధత కనిపిస్తుంది. అందుకే నేను పై పైనున్న వాటిని వెతకనంటే పరలోకాన్ని వెతకండి, దేవుణ్ణి వెతకండి, యేసయ్యని వెతకండి. ఆ స్థలానికి వెళ్ళటం కోసం ఆలోచించండి, అక్కడ చేరటం కోసం ఆలోచించండి. నీ అంతిమ లక్ష్యం అది, నీ గమ్యస్థానం కనిపిస్తుంది చూడు పైన.
ఆమేన్. ఆమేన్.
పైనున్న వాటి మీద మనసు ఉంచండి, కానీ భూ సంబంధమైన వాటి మీద కాదు. అందుకే భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచే వాళ్ళని పందులతో పోలుస్తారు. ఎవరితో పోలుస్తారు? పంది ఎప్పుడు కింద చూసి నడిచిద్దా, పైకి ఆకాశం వైపు చూసి నడిచిద్దా? పై చూ పంది చూపులు ఎప్పుడు కిందనే ఉంటాయి. కింద చూసుకుంటే వెళ్ళేది, కానీ ఆకాశంలో దేవుడు, ఒక సింహాసనం, దేవదూతలు పైకి వెళ్ళి నడవదు, ఎప్పటికీ కూడా జరగదు అసలు. అంటే కింద చూసి, లోకం చూసి, లోకంలో ఆకర్షణ చూసి, అందాలు చూసి, ఇక్కడ బిల్డింగ్లు, డబ్బులు, ప్లాట్లు చూసి, బంగారం చూసి నీ మనసు అంతా ఎక్కడ ఉందంటే నేను ఎవరితో పోలుస్తున్నాను? దేవుడు ఇప్పుడు పందులతో పోలుస్తున్నాడు. మీరు పరిశుద్ధులా పందులా? నువ్వు పరిశుద్ధుడు అయితే పరిశుద్ధులుండి లోకానికి ఎలా చేరాలని పైన వాటి గురించి ఆలోచన చేయి. ఆషామాషిగా దొరికే లోకం కాదది. అది ఇరుకైన చోటు, సిలువ మార్గం, శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. నాగటి మీద చేయేసావంటే నువ్వు విశ్వాసమైనా సరే నీవు చేయాల్సిన పని నీకుంది. మనం అందరం దేవుని పొలంలో సేవకుడు చేయాల్సిన ఆయన పరిధిలో ఆయన చేస్తాడు. విశ్వాసులుగా మీ పరిధిలో మీరు దేవుడు సేవా పొలంలో పని చేయవలసిన వారంగా మనం ఉన్నాం. నాగటి మీద చేయేసేసిన తర్వాత ఇంక వెనక్కి తిరిగి చూడకూడదు. లోక సంబంధం వాడి మీద నీ మనసు ఉండకూడదు. దీనికి రెడీ అయితే, దీనికి పూనుకుంటే, దీనికి ఓకే అనుకుంటే లెక్క సరిపోయింది, అలాగే ఓకే నేను సిద్ధమే అనుకుంటే అప్పుడు నన్ను వెంబడించు. నా శిష్యుడు అవ్వాలనుకునేవాడు ఇలా ఉండాలని కోరుకోడు. అందుకే పౌలు గారు ఏమన్నా తెలుసా? వెన్నుకున్న వాటిని మరిచి, ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పదమూడు నుంచి పదహారు దగ్గర చూస్తే మనం ఏమన్నాడు అక్కడ? వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కోసం వేగిరపడాలి. వెనుకున్న మర్చిపోవాలి. ఇంకా వెనకని తమ్ముడుని, సహోదరుని, బంధాలు ఏదైనా ఉని ఈ లోక బంధాలను నిన్ను వెనక్కి లాగాలని చూస్తుంటాయి. కానీ నాగటి మీద చెయ్యేసావు గుర్తుపెట్టుకో. నువ్వు సిద్ధపడి వచ్చావు, లెక్కలు చూసుకునే యేసయ్యని నమ్ముకున్నావు గుర్తుపెట్టుకో. నువ్వు యేసయ్యని నమ్ముకున్నది లోకంలో మూడు పూటలు తేరగా తిని ఎల్లుల్లి పట్టుకోవడానికి కాదు.
పని ఉన్నది, పని ఉన్నది. పని చేసిన వాడికే జీతం. దేవుని పనిలో నువ్వు ఎన్ని ఆత్మలు రక్షించావు? ఎన్ని ఆత్మలు డైరెక్ట్గా రక్షించకపోయినా రక్షించడానికి పరిగెడుతున్న నీ దైవజనులను సహకరించి వారి వెంట పరిగెడితే అందులో పాలిభాగం నీకు కూడా ఉంటుంది. ఆ పరిచర్యలో పాలు పంపులు నీకు కూడా ఉంటాయి, బహుమానం నీకు కూడా ఉంటుంది. కాబట్టి నాగటి మీద చెయ్యి వేసిన వాడు వెనక్కి తిరిగి చూడడు. అది సేవ అయినా సరే, దైవజనులైనా సరే, విశ్వాసులైనా సరే, మనం యేసయ్య బిడ్డలంగా మనం లెక్క చూసుకొని చావైనా రేవైనా నీ కోసమే అనుకుని తీర్మానం చేసి బాప్తిసం రోజున మనం ప్రమాణం చేసి వచ్చాం. ముందు లెక్క చూసుకున్నాం మనం, యేసయ్యను వెంబడిస్తే ఇలా ఉంటుంది బాబు పరిస్థితి, దానికి సిద్ధపడి ఓకే అనే మనం వచ్చాం. కష్టాలైనా బాధ్యత తీసుకున్న రోజు మనం అంటాం కదా, కష్టాలైనా నష్టాలైనా శ్రమలైనా బాధలైనా ఏది ఏమైనా నీకోసం నేను బ్రతుకుతా, నీవే నా జీవితం, యేసయ్య కోసం నేను బ్రతుకుతా అని అనుకోని వచ్చాం కదా. మరి యేసయ్య కోసం బ్రతకాలి. వెనక్కి తిరిగి చూసిన లోతు భార్య చూసినట్టు వెనక్కి తిరిగి లోకాశల వైపు చూడకూడదు. దేమా అనేవాడు లోకాన్ని స్నేహించి లోకంలోకి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియులారా, నాగటి మీద చెయ్యి పెట్టిన మనం ముందున్న పొలాన్ని చూడాలి. దేవుని తోటలో పనిచేసే వారంగా ఉండాలి తప్ప లోకాశలకు లొంగిపోయి వెనక్కి వెళ్ళిపోతే నువ్వు నరక పాత్రుడవే తప్ప పరలోక రాజ్యానికి నువ్వు పాత్రుడు కావు, దేవుని రాజ్యానికి పాత్రుడు కావు అని బైబిల్ గ్రంథం చెప్-, స్పష్టంగా చెప్తుంది. కాబట్టి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం, ఆత్మవిమర్శ చేసుకుందాం. మన జీవితాలు ఎలాగ ఉన్నాయి, మనం వెనక్కి తిరిగి లోకాశల వైపు ఏదైతే ఒకప్పుడు వద్దనుకుని అసహించుకుని వదిలేసామో దాని వైపే మళ్ళీ పరిగెడుతున్నావా, లేకపోతే ముందున్న నీ గురి ఎందుకు పరిగెడుతున్నావా? మనం పరిశీలన చేసుకుని మంచి తీర్మానం చేసుకుందాం. దేవుడు ఇంటి కృప మనకందరికీ అనుగ్రహించును గాక.